ఉపాధి కల్పనే ప్రధానాంశంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగించుకుని ప్రజలకు ఉపాధి అవకాశాలు లభించేలా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో యూనియన్ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో మహిళా సంఘాలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. యూనియన్ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో కుట్టు మిషన్ శిక్షణ పొందిన నలుగురు మహిళలకు హైస్పీడ్ కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేందుకు హైస్పీడ్ కుట్టు మిషన్లను అందిస్తున్నామని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ముందుకు వచ్చిన యూనియన్ బ్యాంకు ప్రతినిధులను కలెక్టర్ అభినందించారు. కుట్టు మిషన్ల ద్వారా ఒక మహిళ ఆర్థిక స్థితిగతులు మారడంతో పాటు వారి కుటుంబంలో, వారి ఇంట్లో పిల్లల జీవితాలలో సైతం మంచి మార్పులు వస్తాయని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
పైన ఉన్న పెద్దలందరికీ, మా సమైక్యల వైపు నుంచి వచ్చిన అందరికీ, సభలో ఉన్న ఇతరులకి, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. క్లుప్తంగా మాట్లాడుతున్నాను, మీ సమయం ఎక్కువ తీసుకోకుండా. కొంతమంది లంచ్ చేస్తుంటారు, కొంతమంది చేసుకోకుండా వచ్చుంటారు. కానీ చాలా సంతోషమైన దినమమ్మ. మా బ్యాంకింగ్ వైపు నుంచి వచ్చిన వాళ్ళందరికీ, మా ఎల్డిఎం గారికి, మా మేనేజర్లందరికీ ఇంత స్ఫూర్తి తీసుకొని ఈ ప్రోగ్రామ్ని వెంటబడినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంతనే కాకుండా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక కీలకమైన అవసరాన్ని కరెక్ట్గా మన బ్యాంకర్లు కొందరు ముందుకు వస్తున్న సిఎస్ఆర్ నిధుల ద్వారానో వేరే నిధుల ద్వారానో వస్తున్న ఇండస్ట్రియలిస్ట్ కొంతమంది కరెక్ట్గా మనకున్న అవసరాన్ని ఒకటి పట్టారమ్మా. అదేంటి? ఉపాధి తీసుకోవడం కాదు, ఉపాధి కల్పించడం అనేది. సో ఇంత మంచి ప్రోగ్రామ్ అనేది ఇది ఒక కుట్టుక మషిన్ కాదనుకోకుండా ఇది ఒక కుటుంబాన్ని, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మార్చడానికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తును మార్చడానికి, ఆ మహిళ పరిస్థితి, ఇంటిలో ఉన్న పరిస్థితిని కూడా మార్చడానికి ఇది ఒక ఆయుధం అని మనం అనుకోవాలి. కానీ ఇది కేవలం ఒక కుట్టుక మషిన్ అని మనం అనుకోకూడదు.